మన పేదల పాలిట బిడ్డ వైఎస్ జగన్ ఆశీస్సులతో మళ్ళీ మీ ముందుకు రావటం, మీ అందరూ ఆశీస్సులతో మళ్ళా కలిసిమెలిసి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు అండగా ఉండి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా బూచేపల్లి కుటుంబం మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ రాజశేఖర గారి కుటుంబంతో నడిచి మెలిసి పదవటో పదవి లేకపోయినా నా జీవిత కాలం మొత్తం, నా రాజకీయ భవిష్యత్తు మొత్తం జగన్మోహన్ గారికి అంకితం అని చెప్పేసి ఎప్పటి నుంచి కూడా 2009 నుంచి జగన్మోహన్ గారితో పాటు అడుగులో అడుగు వేసి ఆయన చెప్పిన పనులన్నీ తూచా తప్పకుండా చేస్తూ 2 సార్లు 2009లో మళ్ళా 2024లో ఆ రోజు రాజశేఖర గారి దయ వల్ల, మళ్ళా జగన్మోహన్ దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో మళ్ళా ఎమ్మెల్యే అయ్యాను. బూచేపల్లి కుటుంబం అంటే జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. చాలా మంది చెప్తూ ఉంటారు అధికారం లేదు, మీకు ఇప్పుడు ఈ పదవి ఎందుకన్నారు. అధికారం ఉన్నప్పుడు పదవులు తీసుకునేవారు కాదు ఈ సేవ. పార్టీకి అవసరం ఉన్నప్పుడు, జగన్మోహన్ గారికి అవసరం ఉన్నప్పుడు, ప్రతిపక్షాలు పోరాడి మనమే దూకుడుగా ఉన్నప్పుడు శత్రువులను లెక్క చేయకుండా ఈ బూచేపల్లి శివప్రసాద్ గుండె మీ అందరికి అండగా ఉందని చెప్పి సభలో తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా మంది చెప్తున్నారు తక్కువ వయసులో ముళ్ళ కిరీటం పెట్టుకుంటా ఉన్నారు. నాకు ఈ పదవి ముళ్ళ కిరీటం కాదు, పూల పాన్పు లాంటిది, పూల కిరీటం లాంటిది. చాలా మంది ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నారు. నా పొట్లో చాలా కత్తులు పొడిచారు చాలా మంది. మొన్న ఎలక్షన్ లో సుమారుగా నా మీద 25 మంది పోరాడారు, అయినా 32 మంది. అయినా ఈ శివ ఎవరికి తల ఒక్కడు. జగన్మోహన్ గారి కోసం, పార్టీ కార్యకర్తల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎప్పుడు అడ్డు పెట్టుకొని కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఒకటే గుర్తు పెట్టుకోండి, ఏ నాయకుడికైనా, ఎంత నాయకుడికైనా.
మీరు మీటింగ్ మోత చేయబాక నాకని చెప్తా. బాగోదు ఇక సరదా కాసేపు సరదా బాగుంటుంది. ఈ రోజున ప్రకాశం జిల్లా ఇది మాట్లాడతా. ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి ఈ శుభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేం కూడా లేరా బాబు. ఈ రోజున జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, అంటే ఈ ప్రకాశం జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారి జెండా భుజానికి ఎత్తున్న మొయిటాకి ముందుకొచ్చినటువంటి దర్శి శాసనసభ్యుడు నా తమ్ముడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఒంగోలు అడ్డా కదా, అక్కడి నుంచి దగ్గర ఇక్కడ పడ్డాడు. అలాగే మాజీ మంత్రివర్యులు మేరుగు నాగార్జున గారు, మాజీ మంత్రివర్యులు ఆదిమూలం సురేష్ గారు, అలాగే శాసనసభ్యులు చంద్రశేఖర్ గారు, అలాగే నారాయణ యాదవ్ గారు, అన్నా రాంబాబు గారు, కేపీ నాగార్జున రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరిని, ఇక్కడ కుర్చీలో కూర్చున్న ప్రతి ఒక్కరిని కూడా మోకాళ్ళు నొప్పులున్నా, మోకాళ్ళు పనిచేసినా పని చేయకపోయినా లేపి మీ అందరికీ పరిచయం చేసినటువంటి జూపూడి అన్నకి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారికి, ఎక్స్ఎమ్మెల్యే ఆదిన గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రియమిత్రులుగా అనేక కార్పొరేషన్ల బాధ్యతలు చేపట్టి ఈరోజు మాజీ కార్పొరేషన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి, అలాగే ఒంగోలు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరెవరైతే జగన్ కోసం చివరి దాకా బతికుంటామని నిలబడ్డారో వారందరికీ, అలాగే జిల్లా పరిషత్ సభ్యులకి, మండల అధ్యక్షులకి, అలాగే జిల్లా సెంట్రల్ బ్యాంక్ మాజీ అధ్యక్షులు, అలాగే జిల్లా స్థాయిలో వివిధ పదవులు అధిరోహించి జిల్లాకి సేవలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులకి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్లకి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లకి, అలాగే పంచాయతీ సభ్యులకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి జెండా మోస్తున్నటువంటి ప్రతి నికార్సైన కార్యకర్తకి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక, అలాగే కుప్పం ప్రసాద్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఒక్కళ్ళు ఎవరి పేరు నన్ను చెప్పకపోతే, జిల్లా కొత్త, బయట ఎక్కడి నుంచో 3 జిల్లాల అవతల నుంచి వచ్చాను, నన్ను మన్నించమని చెప్పని కోరుకుంటూ ఇవాళ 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 మనందరం ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఈ శివ పేషెంట్ గా వచ్చాడు కాబట్టి అని కాదు, ఇవాళ ఏదైతే ఇవాళ ఉరకలేసిన ఉత్సాహంతో ఇక్కడికి వచ్చామో మన శత్రువులకి చెప్పటానికి, అరే జగన్ దగ్గర అధికారం లేదేమో కానీ మేమంతా ఉన్నాంరా అని చెప్పి చెప్పడానికి ఈరోజు మనం వచ్చాం. శివ, పేర్ని నాని, లేదా వెంకయ్య, పుల్లయ్య, నాగార్జున గారు, ఇట్లాంటి జిల్లా ప్రెసిడెంట్లు చాలా మంది ఉన్నాం, 26 మంది. మేము కాదు, నీకు కావలసింది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అనేది గుర్తుపెట్టుకోండి. జగన్ తరపున నువ్వెలా పనిచేస్తున్నావో మేము కూడా అలాగే పనిచేయటానికి వచ్చాం తప్పితే మేమేమీ పోటుగాళ్ళం కాదు. ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పను, లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంలు మెషిన్లు మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారో మాకు తెలియదు, కానీ ఏదో రకంగా జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చేమో కానీ జనం బలం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఉందనేది ఇవాళ చాటి చెప్తున్నారు. ఇవాళ ప్రకాశం జిల్లాలోని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడందరూ కూడా.
జనాన్ని మాయ చేయడం కోసం, జనాన్ని లోపరుచుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గోళ రంగు పంచి కట్టలేదు, ఎర్ర లుంగి కూడా కట్టలేదు ఏ రోజు కూడా. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నాకు మతం లేదు, నాకు కులం లేదు అని మొన్న చెప్పి, ఇవాళ నాకు కులం ఉంది మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు. నిజాయితీగా, నిక్కచ్చిగా, నికార్సుగా, దమ్ముగా తనేంటో బహిరంగంగా ఒక మాట మీద నిలబడ్డాడు. పదవి ఉంటే పోతాయి, మనిషిగా బతకాలి కదా మనం. అధికారం ఉంటుంది పోద్ది. చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా అధికారం శాశ్వతంగా ఉందా? పగలు చీకట్లాగా వస్తుంది పోతుంది. రెండవది, చంద్రబాబు నాయుడు గారి లాగా ఎవడో కూడా సాయంతోనే అధికారంలోకి వచ్చాడా జగన్మోహన్ రెడ్డి? సింగిల్గా మాత్రమే అధికారంలోకి వచ్చాడు. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు.